హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో సొరకాయ పాయసం అండి, కద్దు కి ఖీర్ హైదరాబాదీ స్పెషల్. చూడండి, 1 లీటర్ వరకు పాలను తీసుకొని ఒక ప్యాన్లో తీసుకొని ఈ విధంగా మంచిగా మరగనివ్వాలండి. ఒక 2 ఇలాచీలు క్రష్ చేసేసుకొని వేసేసుకున్నాము. ముందుగా అయితే పాలను ఈ విధంగా బాగా మరగపెట్టుకోవాలి. చిక్కగా వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ మరగనిద్దాము. ఇలా మరిగిన పాలలో దీనికి సరిపడినంత చక్కెర వేసుకోవాలని చూడండి, ఈ విధంగా వెన్న వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. బాగా చిక్కగా మరగనివ్వాలండి. ఈ విధంగా ఒక్క హాఫ్ బౌల్ వరకు చక్కెర వేసుకుందాము. ముందుగా అయితే లేత సొరకాయ తీసుకొని ఈ విధంగా పీల్ చేసుకొని లోపల భాగం అంతా తీసేసుకొని ఒక్క పై భాగం మాత్రమే ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకోవాలండి. సొరకాయ పాయసంకి లోపల భాగం ఉపయోగపడదండి, పైన భాగం మాత్రమే ఈ విధంగా తురుముకొని పక్కనుంచుకుందాము. లోపల భాగాన్ని పప్పులోకి కానీ దేనిలోకైనా మనం వాడుకోవచ్చు. ఈ విధంగా తురిమి పెట్టుకున్న భాగాన్ని వాటర్ లేకుండా ఈ విధంగా చేసుకొని పక్కన ఉంచుకుందాము. వాటర్ వేస్తే కొంచెం పసురు వాసనగా ఉంటుంది కాబట్టి వాటర్ వేయకూడదండి. ఈ విధంగా మొత్తం అంతా వాటర్ డిప్ చేసేసుకొని బౌల్లో తీసుకుందాము. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని కాస్తంత నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు కొంచెం అంత జీడిపప్పు, ఎండు ద్రాక్ష తీసుకొని ఫ్రై చేసుకుందాము. కావాలంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఈ విధంగా జీడిపప్పుని ఎండు ద్రాక్షని తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కాసంత నెయ్యి వేసుకొని సొరకాయ తురుము వేసేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. సొరకాయ తురుము ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం అంత చక్కెర వేసుకుందాము. ఈ విధంగా చక్కెరలో బాగా ఉడికిన తర్వాత కొంచెం అంత సేమియా వేసుకుందామండి. ఇక్కడ సగ్గుబియ్యమైనా వాడచ్చు. నేనైతే కాస్తంత సేమియా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ విధంగా చిక్కగా మరిగిన పాలని వేసేసుకుందాము. చూడండి, కద్దుకి ఖీర్ హైదరాబాదీ స్పెషల్ సొరకాయ పాయసం అయితే ఇదే కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఫైనల్గా కొంచెం అంత మిల్క్ మేడ్ వేసేసుకుంటే దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇంటిల్లపాది ఇష్టంగా తింటారండి. అసలుకి ఏమాత్రం సొరకాయ అని తెలియకుండా. పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీ క్రీమీ సొరకాయ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. నార్మల్ పాయసం కన్నా ఈ పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. కద్దుకి కీరండి, ఇది హైదరాబాదీ స్పెషల్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంట్లో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పైనుంచి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే అందరూ ఇష్టపడే సొరకాయ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఇంట్లోనే ఈజీగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.